చేస్తాము. దాని మీద పూర్తి డేటా సమాచారం సేకరిస్తాము. దాని ప్రకారం ఆ గవర్నమెంట్ భూమిని అయితే ప్రొటెక్ట్ చేసుకుని మిగతా దానికి మేము రిజిస్ట్రేషన్ కూడా వదిలేస్తాం. మేము ఎక్కడ పెట్టుకోము, మాకు ఎక్కడ ఇబ్బంది లేదు. రిజిస్ట్రేషన్ చేయకూడదనే ఆలోచన లేదు. మీ ఆలోచనలు మీవి. మీకు రాత్రి రాత్రి ఏదో ఒకటి అంశం కావాలా. 6 నెలలుగా రకరకాలుగా ఆలోచన చేసినారు. పాపం అవినీతి మరకలు అంటించలేకపోతున్నారు. లేదంటే కక్ష సాధింపు అని చెప్పి కొన్ని రోజులు ఏమో పాపం డబ్బుల కోసం అనేది చెప్పి ఒక ప్రచారం చేసి చేసినారు. అది వర్కౌట్ అవ్వాలా. రెండోది ఇంకా వేరే రకమైనటువంటి ఆలోచనలు కొంచెం కాల. ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారంటే ఒక మతానికి ముడిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా వర్కౌట్ అవ్వదు. ఎందుకంటే మేము చాలామందికి మంచి చేస్తుంటాం. ఇక్కడ కష్టంతో వచ్చేవానికి మతం చూడం మేము, పార్టీ కూడా చూడడంలే, పార్టీ కూడా ఆలోచన చేయడంలే. మేము ఇప్పుడు హౌసింగ్లో మేము పట్టించుకోవడంలే. రూరల్ ఏరియాలో పోతే డ్రింకింగ్ వాటర్కి ఎవడైనా బోర్, అగ్రికల్చర్ బోర్ సీజ్ చేస్తామని కూడా మా పార్టీ వాడు కాకపోయినా దాని జోలికి పోద్దని చెప్తున్నాం. ఖచ్చితంగా సాయం చేస్తున్నాం, నీళ్ళు ఇస్తున్నాం. ఈరోజు తలుపుల మండలంలో పోతున్నాం. ఇప్పుడు చెరువులు నింపే కార్యక్రమం కూడా చేస్తాం. అక్కడ మాకు ఓట్లు లేనోడు కూడా ఉంటాడు, కానీ మనం నీళ్ళు ఇస్తాం. మా బాధ్యత అది. ప్రభుత్వం వచ్చినాక అంతా మా వాళ్ళే. రాజకీయం అనేది 3 నెలలు ఎలక్షన్ అప్పుడు చూసుకుంటాం, అంతేగాని మిగతా టైంలో మేము చూడము. అవి అందరినీ మా వాళ్ళుగానే చూస్తాం. కాబట్టి ప్రజలు కూడా సహృదయంతో అర్థం చేసుకోండి. మేము తీసుకునే కఠిన నిర్ణయాలు కూడా మనందరి బాగు కోసమని అర్థం చేసుకోమంటాం.